మోనన్న కవర్ కింద.
राजीव गांधी, राजीव गांधी, जब तक सूरज चांद रहेगा, राजीव तेरा नाम रहेगा। माँ बेटे का बलिदान याद करेगा हिंदुस्तान, माँ बेटे का बलिदान याद करेगा हिंदुस्तान। कांग्रेस पार्टी जिंदाबाद। देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। कांग्रेस पार्टी जिंदाबाद।
నేడు మాజీ ప్రధాని భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి మాన్యశ్రీ మాజీ ఎమ్మెల్సీ మంత్రులు జీవనన్న గారికి, అదేవిధంగా ప్రభుత్వ పార్టీ విప్ జిల్లా కాంగ్రెస్
तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा, राजीव तेरा नाम रहेगा। राजीव गांधी अमर है।
అవును సార్.
స్వర్గీయ గౌరవనీయులు శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఆ గొప్ప మహనీయులకు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీ గారు పక్క దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఉగ్రవాదాన్ని, ఈ ఉగ్రవాదం అనేది అత్యంత ప్రమాదకరం, పక్క శ్రీలంక దేశంలో ఆ ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఆ రోజు రాజీవ్ గాంధీ గారి మన సైన్యాన్ని పంపించిన సందర్భంలో పట్ల ఆ ఎల్టీటీ ఉగ్రవాదాలు వారు ఏదైతే ఈ రాజీవ్ గాంధీ గారు మా ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టిండని యొక్క ఏదైతే కుట్రను పెట్టుకొని కడుపు పెట్టుకొని వారు ఆ రోజు పెరంబుదూరులో జరిగినటువంటి సంఘటన లోపల మా మన మహనీయుడిని ఆ రోజు వారంతా కూడా చంపివేయడం జరిగింది. మన దానిలో భాగంగా దేశ సమైక్యతకు సమైక్యతకు భారతదేశం నిలువుటద్దమని ఆ రోజుల్లో ప్రపంచ దేశాలకు ఒక ఇరవై సంవత్సరాల ముందు, అంటే ఆ రోజు రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు మన సాఫ్ట్వేర్ కంపెనీ కానీ టెక్నాలజీ కానీ మన అడ్వాన్స్గా అంటే ఇరవై సంవత్సరాల ముందే ఆలోచన చేసిండు ఆ రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు. భవిష్యత్తులో భారతదేశం ప్రపంచ దేశాలకు ధీటుగా ఉండాలంటే సాఫ్ట్వేర్ టెక్నాలజీలో ముందంజలో ఉండాలని చెప్పేసి వారు వారు తీసుకొచ్చినటువంటి ఆ రోజు సంస్కరణలు కానీ, లేదా కంప్యూటర్ యొక్క యుగాన్ని కానీ, లేదా సంస్కరణలు కానీ మరవలేదని చెప్పే విషయానికి మరొకసారి గుర్తుకు తెచ్చుకుంటూ దేశంలో ఉన్నటువంటి పేద వర్గానికి, అట్టడుగు వర్గానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క తనయుడు రాజీవ్ గాంధీ గారు ఆ రోజు ప్రధానమంత్రిగా మీరు ప్రభుత్వాన్ని మీరు ఏదైతే చేయమని చెప్పి అప్పుడున్న రాష్ట్రపతి కోరినప్పటికీ నేను పూర్తి మెజార్టీ లేదు, నేను తిరిగి ఎలక్షన్స్లో పోతా అని చెప్పి పోయినటువంటి మహనీయుడు. అంటే విలువలతోని ఈ దేశం యొక్క రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ భారతదేశంలో ప్రజలకు సమాన హక్కు ఉండే విధంగా రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ ఆ రోజు ఎన్నికలు పోయినటువంటి మహనీయుడు వారు. మరి ఆ రోజు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి యువత అందరికీ కూడా దేశంలో ఓటు హక్కు రావాలని చెప్పి ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించిన మహనీయుడు. ఈ రోజు ఇంత గొప్పగా ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశం ఉన్నదంటే రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సంస్కరణలు, వారి యొక్క సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప ఆలోచనని ఈరోజు ఈరోజు అమలు చేస్తున్న విషయాన్ని కూడా మరొక్కసారి మనవి చేసుకుంటూ మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షంగా ఘనంగా రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నవభారత నిర్మాణ స్ఫూర్తిదారు, భారత రత్న,
మహనీయులు రాజీవ్ గాంధీ గారి వర్ధంతి కార్యక్రమ సందర్భంగా రాజీవ్ గాంధీ గారితో ఉన్నటువంటి ఒక అనుబంధం నాకు జీవితంలో మర్చిపోలేదని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. వాస్తవంగా నేను కాంగ్రెస్ పార్టీ అనుబంధం నాకు రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు స్వర్గీయ ఇందిరాగాంధీ గారి మరణం తర్వాత వారు ఏదైతే సిక్ ఖలిస్తాన్ ఉగ్రవాదులు వారిని మట్టుపెట్టడం జరిగిందో దాని తదుపరి నాయకత్వ బాధ్యత చేపట్టిన రాజీవ్ గాంధీ గారి నేతృత్వంలో మరి కాంగ్రెస్ పార్టీలో చేరి ఈనాటి వరకు ఏదైతుందో కాంగ్రెస్ ఒక గుర్తింపుగా చెప్పంటున్నాను. నా జీవితం కొనసాగటం నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పంటున్నాను నేను. అంటే రాజీవ్ గాంధీ గారు ఒక గొప్ప ప్రజాస్వామ్యవాది అని చెప్పండి. వారు అంటే ఆనాడు ఏదైతున్నదో వారికి పార్లమెంట్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అత్యధిక స్థానాలు పొందిన తదుపరి కూడా ఏదైతున్నదో తనకు భారత ప్రజానీకం సంపూర్ణ ఆధిక్యత కల్పింప చేయలేదనేటువంటి ఒక భావనతోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకుండా రాష్ట్రపతి గారి పిలుపు అందుకుని కూడా ప్రతిపక్షంలో కూర్చొని ప్రతిపక్ష స్థానానికి పరిమితమైనటువంటి ఒక గొప్ప ప్రజాస్వామ్యవాది అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. అటువంటి ఒక మహనీయుడు మరి వ్యక్తిగతంగా నాకున్నటువంటి ఒక అనుబంధంతో పాటుగా వారు ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా Jagityal పట్టణాన్ని సందర్శించడము, వారి పర్యటన అదే చివరి పర్యటన కావడం చెప్పటం. Jagtial కు వచ్చి Jagityal పర్యటన తదుపరి ఏదైతుందో ఇక్కడ వాస్తవంగా ప్రచార కార్యక్రమం ముగిసిన తదుపరి వారు ఇక్కడ నుండి గోదావరికి పోవాల్సి ఉండని సమో ఇక్కడి మరి సమావేశం తదుపరి వారు ఇంప్రెస్ అయ్యి వారు ఒక అరగంట ఈ స్టేట్ బ్యాక్ ఇయర్ వారు అప్పుడప్పుడు ఏదైతుందో ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో వారికి విడిది ఏర్పాటు చేసి వారికి అల్పాహారం అందింపజేసి వారిని ఏదైతుందో అంటే ఈ Jagtial తో ఒక అనుబంధం వారికి పెనువేసుకపోయిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పారు. వారి అంటే మర్చిపోలేని దురదృష్టకరం వారి Jagityal ఇంత అనుబంధం ఏర్పడ్డ తదుపరి వారిని మనం దూరం కావటము నిజంగా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా భావిస్తున్నాం. ఇవాళ ఏదైనా కానీ ఇవాళ ప్రపంచ ఉగ్రవాద వ్యతిరేక దినంగా మనం భావిస్తామని చెప్పంటున్నాం. ఇవాళ ప్రపంచ శాంతి దూతగా శ్రీలంక ఉగ్రవాదాన్ని మట్టు పెట్టడానికి కొరకు భారతదేశం మరి వారికి అండగా నిలవటం, అందులో భాగంగా ఏదైతుందో శ్రీలంక మిలిటెంట్స్ ఏదైతుందో వారిని బలి తీసుకున్నట్టు ఒక విషయం మనకు తెలిసిందే. అట్లాగే జాతీయ స్థాయిలో కూడా ఏదైతుందో మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా ఏదైతుందో కొన్ని మతతత్వ శక్తులు మరి దేశాన్ని ఏదైతుందో విభజించాలని ప్రయత్నం చేసినప్పుడు మరి యావత్ భారతదేశంలో సద్భావన యాత్ర చేపట్టబడడం జరిగింది. యావత్ భారతదేశంలో సద్భావన యాత్ర చేపట్టే ఏదైతుందో ఇలా భారత పౌరులందరూ కూడా సమైక్యమని తెలియజెప్పే విధంగా, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయి భాయి అని తెలియజెప్పే విధంగా ఏదైతుందో మనకు వారు అండగా నిలవడం, మార్గదర్శకం వహించడం. ఈ వర్ధంతి కార్యక్రమం వాస్తవంగా Jagityal లో మన రాజీవ్ గాంధీ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే వారికి ఈ ప్రాంతంతో ఉన్నట్టు ఒక అనుబంధం, దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకునే విధంగా ఏదైతుందో రాజీవ్ గాంధీ గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి అంటున్నా. ఎప్పుడు జయంతి కార్యక్రమాన్ని ఏదైతుందో మనం గొప్పగా చేసుకోవటం, అట్లే వర్ధంతిని కూడా ఏదైతుందో మరి మనలో ఉండేటువంటి ఒక బాధ తప్ప హృదయాలతో వారికి నివాళులు అర్పించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహింప చేసుకోవటం.